మనం సిద్ధలగుట్ట అర్మూరు ప్రాంతంలో ఆర్మూర్ పట్టణంలో సిద్ధలగుట్ట ప్రాంతంలో దేవాలయ ప్రాంతంలో చిరతపులి సంచారం అని చెప్పేసి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడం జరిగింది దాన్ని గమనించిన తర్వాత మరి ఆ వీడియో సాయంత్రానికి అంటే చీకటి పడుతున్న సమయంలో వచ్చింది కాబట్టి ఆ సమయంలో మనము దాని గురించి వెతికినా కూడా అది చీకటి సమయం కాబట్టి అప్పుడు చేయకుండా నెక్స్ట్ మార్నింగ్ ఎర్లీగా మరి చిద్దురుగుట్ట ప్రాంతానికి వెళ్ళి దాని పరిసరాలను పరిశీలించడం జరిగింది పరిసరాలను గమనించినట్టయితే చిరదపల్లి ఉండటానికి ఆవాస స్థలము అనుకూలంగా ఉందనిపిస్తుంది సరిపోను దానికి సరిపోను ఆహారం కానీ సరిపోను నీళ్ళు కానీ మరి ఉండడానికి నివాసం ఉండడానికి సరి అయిన స్థలాలు కానీ అక్కడ దానికి అనుకూలంగా ఉన్నాయని మేము అనుకుంటున్నాం అయితే దీన్ని నివా దీని నివాసాన్ని మనం గుర్తించడానికి అది ఉన్నది అనేది నిర్ధారించుకోవడానికి ఒక సరైన ప్లేస్లలో అంటే నీటి లభ్యత ఉన్న దగ్గర ఆహార లభ్యత ఎక్కువగా ఉన్న దగ్గర ఆ రెండు ప్లేసుల్లో కూడా ట్రాప్ కెమెరాస్ పెట్టడం జరిగింది దానిలో నైట్ విజన్ మోడ్ కూడా ఉంటుంది నైట్లో కూడా మనకు పిక్చర్ వచ్చేస్తుంది కెమెరా పిక్చర్ వచ్చేస్తుంది ఫోటో వచ్చేస్తుంది దాని ఆధారంగా దాని యొక్క సంచారం వైపు నుంచి ఏ వైపు నుంచి ఏ వైపుకు ఉన్నది అనేది కూడా మనం నిర్ధారించుకోవడం ట్రాప్ కెమెరాల సమాచారం అందిన తర్వాత ఈ సమాచారాన్ని పై అధికారులకు మేము నివేదించడం జరుగుతుంది పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం తర్వాత చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది ఒకవేళ పై అధికారులు దాన్ని ట్రాన్స్లోకేట్ చేయాలి అంటే మేము కేజీని కూడా తెప్పించి రెడీగా పెట్టుకున్నాం ఆఫీస్లో కేజీని తీసుకెళ్ళి అక్కడ కూడా ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో అది ఎక్కువగా తిరుగుతున్న ప్రదేశంలో పెట్టేసి దాన్ని ట్రాప్ చేసి సురక్షిత ప్రాంతానికి తరలించడానికి మాకు ఆదేశాలు వచ్చినట్టయితే ఆ పనిచేయడానికి మేము సిద్ధంగా పర్యాటక దేవాలయ పాలక మండలికి మరి అట్లాగే ఆర్మూర్ పట్టణ ప్రజలకి శిథిలగుట్ట ప్రాంతం నివాసానికి ప్రాంతానికి దగ్గర ఉండే నివాస ఉన్న ప్రజలకు కూడా తెలియజేసింది ఏంటంటే సింగిల్గా ఇక్కడికి ఈ టైంలో కొన్ని రోజులు సింగిల్గా అటువైపు వెళ్ళకండి ఒకవేళ వెళ్లాల్సి వస్తే కంపల్సరీ అయితే కొంచెం మాపుగా గుంపుగా వెళ్ళండి తర్వాత అటవీ జంతువు కాబట్టి దానికి ఎలాంటి ఆపద తలకెట్టకూడదు అట్లాంటిది ఏమైనా జరిగినట్టయితే చక్క రీత్యా చర్యలు ఉంటాయి మనకే అన్ని విషయాలు తెలుసు కాబట్టి అటవీ జంతువుకు తెలియదు కాబట్టి మరి దాని జాగ్రత్త మన దాని యొక్క సురక్షితమైన అంటే రక్షణ బాధ్యత మనమే తీసుకోవాల్సి ఉంటుంది అది కొన్ని రోజులు ఒక దగ్గర ఉండి కొన్ని రోజులు అది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది దాని యొక్క రాత్రి సంచార దూరం ఏంటంటే ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుంది ఒక రాత్రి అది నిన్న రాత్రి కనపడేది అంటే ఈ ఈ ఈరోజు రాత్రి అక్కడ ఉండకపోవచ్చు ఒకవేళ అన్ని అనుకూలంగా ఉన్నట్టయితే అక్కడ ఉండే అవకాశం ఉన్నది ఆహారం దొరికింది నివాసం ఉంది నీరు దొరుకుతుంది అంటే కొంత సమయం అక్కడ నివాసం ఉండే అవకాశం ఉంది మరి అట్లనే దాని స్థిర నివాసం అక్కడే ఉన్నట్టయితే మరి ప్రజలు కూడా కొంత పట్టణానికి దగ్గరగా ఉంది కాబట్టి కొంచెం భయభ్రాంతులు అవుతారు కాబట్టి ఈ విషయాన్ని మేము పైన నివేదించి అధికారులకు నివేదించి వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము వాళ్ళు ఎలా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఒకవేళ అతన్ని ట్రాన్స్లోకేట్ చేయమంటే కేజీ మేము అమర్చి దాన్ని ట్రాప్ చేసి దాన్ని సురక్షిత ప్రాంతానికి అటవీ ప్రాంతానికి తరలించే అవకాశం ఉంది